Friends, మన దేశంలో కోట్లాది మంది హనుమంతుడి భక్తులు ఉంటారు. దాదాపు ప్రతి ఊరిలో హనుమాన్ ఆలయం ఉంటుంది. మనకు మనసులో ఏమాత్రం భయంగా ఉన్నా జై హనుమాన్, జై బజరంగబలి అని తలుచుకుంటాము. ఈ విషయాలన్నీ అందరికీ తెలుసు. కానీ మన దేశంలోని ఓ గ్రామంలో మాత్రం హనుమంతుణ్ణి విలన్గా చూస్తారు. కనీసం పేరు కూడా ఎత్తరు. హనుమాన్ గురించి మాట్లాడుకుంటే దాన్ని నేరంగా చూస్తారు. ఆయనపై విపరీతమైన కోపంతో ఉంటారు. ఆంజనేయ స్వామి గుడి లేని ఆ ఊరి పేరు ద్రోణగిరి. ఇది ఉత్తరాఖండ్లో ఉంది. ఏంటి ఈ ఊరు గొప్ప అనుకుంటున్నారా? ఆ ఊరికి రామాయణానికి సంబంధం ఉంది. లక్ష్మణుడి ప్రాణాలు రక్షించేందుకు హనుమంతుడు సంజీవని తీసుకొచ్చాడని మనందరికీ తెలుసు. అయితే ఆ సంజీవనిని ఈ గ్రామం నుంచే తీసుకువెళ్ళాడట. గ్రామస్తుల కథనం ప్రకారం, ద్రోణగిరి గ్రామ నివాసితులు తెలిపిన వివరాల ప్రకారం, హనుమంతుడు మూలికల సేకరణ కోసం ఈ గ్రామానికి చేరుకున్నప్పుడు అతనికి ఒక వృద్ధురాలు కనిపించిందట. ఆ వృద్ధురాలు ద్రోణగిరి పర్వతం వైపు చేయి చూపించింది. ఆ సమయంలో హనుమంతుడు అక్కడ ఉన్న ద్రోణగిరి పర్వతాన్ని నేలకూల్చాడట. ఆ పర్వతం వాళ్ళకి దైవంతో సమానం. అప్పటి నుండి ఈ గ్రామస్తులకు ఆంజనేయుడంటే విలన్గా చూస్తారు. ద్రోణగిరి పర్వత దేవత నుంచి అనుమతి తీసుకోకుండా ధ్యానం పాడు చేసి ఆ దేవుని కుడి భుజాన్ని కూడా పెకిలించాడట. ద్రోణగిరిలో ఇప్పటికీ కూడా పర్వత దేవుడి కుడి చేయి నుంచి రక్తం కారుతుందని అక్కడి ప్రజలు నమ్ముతారు. అందువల్ల ఇప్పటికీ హనుమాన్పై ఆగ్రహంతోనే ఉన్నారు. ద్రోణగిరి పర్వతం ఇప్పటి వరకు ఉండి ఉంటే తమ గ్రామం మరింత సుభిక్షంగా ఉండేదని నమ్ముతారు.